Hello everyone, welcome back to my channel. నేను మీ ధనశ్రీ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మా అబ్బాయి యాన్యువల్ డే ఫంక్షన్కి అయితే వెళ్తున్నానండి. బయట మా అత్తమ్మ, మా చిన్న అబ్బాయి కూర్చున్నారు. మేమైతే ఇంకా ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము. సో ఆటో రాగానే ఆటో ఎక్కి ఇంకా స్కూల్ దగ్గరికి స్టార్ట్ అయ్యాం. మీలో ఎంతమందికి ఆటో రైడ్ అంటే ఇష్టం? నాకైతే ఆటో రైడ్ అయితే చాలా ఇష్టం. ఎందుకంటే వికారం ఉండదు, కొంచెం ఫ్రీగా ఉంటుంది. అదే కార్ అయితే వామిటింగ్ అది ఉంటుంది కదా, అందుకోసమని.
ఇన్విటేషన్ కార్డు
ఉంటే కానీ లోపలికి రానిలేదండి. ఇది మా అబ్బాయి స్కూల్ అండి, రెయిన్బో ఇంటర్నేషనల్ స్కూల్.
ఇన్విటేషన్ కార్డ్ మస్ట్ షుడ్గా ఉండాలి.
చాలా బాగుంటుంది. ఈరోజు అయితే యాన్యువల్ డేకి చూడండి, ఇవన్నీ కూడా ఇవన్నీ చూసి ఫస్ట్ నాకైతే ఏదో మూవీకి వెళ్ళిన ఫీలింగ్ అయితే వచ్చింది. ఇక్కడ స్నాక్స్ ఇవన్నీ కూడాను, చైర్స్ అయితే చాలా వేశారు, ఇంకా ఎవరూ రాలేదు. కాకపోతే మేము నేనైతే కొంచెం ముందుగా వచ్చాను, ఎందుకంటే వేగంగా వస్తే కొంచెం ఫ్రంట్ సీట్లో మనకి ప్లేసెస్ దొరుకుతాయని. సో ప్లేసెస్ అయితే దొరికాయి, హ్యాపీ. తర్వాత మా అబ్బాయి ఉన్నాడు కదా, తన కోసమని స్నాక్స్ కొనడం కోసమని వచ్చాను. స్నాక్స్ అన్ని కూడా డబ్బులు ఇచ్చే కొనుక్కోవాలండి, ఇంకా స్కూల్ వాళ్ళు ఇవ్వలేదు, ఓన్లీ పిల్లలకి వాళ్ళకే మాత్రమే స్నాక్స్ పెట్టుకున్నారు. ఇంకా స్కూల్లో జరిగే ఈవెంట్స్ అవి ఇవన్నీ స్టేజ్ పైన పిక్స్ వేస్తూ చూపించారు, చూసాం. పిల్లలు చేసే ప్రాజెక్ట్స్ అవి ఇవన్నీ చాలా వేశారు. ఇంకా స్టార్ట్ చేశారండి. కొంత స్టార్ట్ చేసిన కొంత కొంత టైంకి aishwarya rajesh గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు.
Why are you guys bored? Come on, ఇంకొంచెం. మేబీ ఆ సాంగ్ వేస్తే హ్యాపీగా ఉంటారు. I just put Godavari. So అందరికీ నమస్కారం. And to look at all the lovely parents. First parents కి పెద్ద క్లాప్ ఇచ్చేద్దాం. And um, firstly, I'm very, very honored to be in uh, Rainbow International School and your um, uh, chairman, Ramdas Garu, for inviting me uh, and uh, C E O Gaur చీరలు అమ్ముకుని uh, ఏవేవో చేసి పాపం తంటాలు పడి మమ్మల్ని హాస్టల్లో వేసి, నేను శ్రీ విద్యానికేతన్ తిరుపతిలో చదువుకున్నాను హాస్టల్లో. And she was very very particular that నా పిల్లలు మంచి స్కూల్లో చదువుకోవాలి అండ్ చదువు చాలా చాలా ఇంపార్టెంట్ అని మా అమ్మగారు మమ్మల్ని చాలా కష్టపడి పెంచారు. And I think it is very very important మీరు ఏ స్కూల్లో చదువుతున్నారు, ఏం ఎడ్యుకేషన్ చేస్తున్నారు అనేది చాలా చాలా important. And I think you guys are in very good hands. Rainbow International స్కూల్లో ఉన్నారు. I think I heard about it, fourteenth anniversary and the kind of education this, I mean, you guys are giving for all the lovely kids here. I think that's very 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 important. నేను వచ్చి హాయ్ నేను వచ్చి I did my మా అమ్మగారు వచ్చి I she was very particular, నువ్వు ఏమైనా చేయి కానీ ఎడ్యుకేషన్ మాత్రం is must అని చెప్పి I did my BCom corporate secretaryship first class డిస్టింక్షన్లో pass అయ్యాను నేను. అండ్ నాకు అంతగా ఇంగ్లీష్ సరిగా మాట్లాడడం రాదని. షూటింగ్ సినిమా అంటే it's it's very fancy when you look at look from outside, but I think we have the most disciplined life. We go like early morning six o'clock on set, makeup వేసుకుని హెయిర్ స్టైల్ చేసుకుని సెవెన్ థర్టీకి ఫస్ట్ షాట్ పెట్టి we work till six in the evening or sometimes nine, and then again wake up. And it's a very very disciplined, dedicated life. And whatever you guys do, please do it with utmost sincerity. I think that that is only going to take you places. మీరు చెప్పారు ఈ స్కిట్లో చాలా మంది they've criticized me that I can't be a heroine, but there is nothing like that you can't do it in your life, guys. ఏమి చేయలేమని మిగతా వాళ్ళు మన పక్కన తొక్కేస్తూ ఉంటారు, కానీ మనం ఏం చేయలేమని లైఫ్లో నిజంగా ఏమీ లేదు. It is only what you believe in yourself, and I think you just have to believe in yourself self and do what you love the most. That's it. I think that's what I want to tell all the lovely students here.
యాక్చువల్గా ఇక్కడ గోదావరి గట్టు పైన సాంగ్ అనేది ఉంది.
And
ఇక్కడ కాపీరైట్ వస్తుందనేసి నేను ఈ సాంగ్ అయితే తీసేసానండి. Aishwarya Rajesh టెన్త్ క్లాస్ అమ్మాయిలతో డ్యాన్స్ చేశారు. ఇక్కడ ఇక్కడ గేమ్స్ వాటికి ప్రైజెస్ వచ్చాయి. సో పిల్లలందరికీ గిఫ్ట్స్ ఇచ్చారు. తర్వాత ఒక బుక్ ఒకటి లాంచ్ చేశారు లాంచ్ చేశారు. చీఫ్ గెస్ట్గా రావడం కొంచెం అయితే లేట్ అయింది. Aishwarya Rajesh ని సత్కరించి తనకి కొన్ని కొన్ని చిన్న చిన్న గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. మీలో ఎంతమందికి aishwarya rajesh అంటే ఇష్టం? Aishwarya rajesh గారు చాలా ఫ్రెండ్లీగా చాలా సరదాగా మాట్లాడారు. మాటలు కూడా చాలా న్యాచురల్గానే మాట్లాడారు. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఈ గెస్ట్ ఎప్పుడు వెళ్తారు, ఇవన్నీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, మా అబ్బాయి డ్యాన్స్ ఎప్పుడు చూస్తానని అయితే వెయిట్గా వెయిట్ చేస్తున్నాను. ఇంకా హీరోయిన్ ఉండడం కన్నా ఇంకా ఎప్పుడు వెళ్తారని ఎదురు చూస్తున్నా, ఎందుకంటే మా అబ్బాయి డ్యాన్స్ చూడాలని. స్పీచ్ అయిన వెంటనే Aishwarya Rajesh గారు వెళ్ళిపోయారు.
And emotions within it, and my language makes music magic happen.
ఇప్పుడు మా అబ్బాయి అండి, మా అబ్బాయి మా అబ్బాయి అక్కడ anchoring చేస్తున్నాడు ఒక five minutes.
Today, we are about to witness an energetic and vibrant performance of Gallu Gallante Gajje, a song that beautifully captures the sweetness of Kannada and the power of our speech.
anchoring తర్వాత మా అబ్బాయిది డాన్స్ కూడా ఉంది, చాలా బాగా చేశాడండి. అది రామ్ Charan అండి, game చేంజర్లో Ram Charan song చాలా బాగుంది.
With every rhythm, with every beat, the song shows the spirit of the celebration and tradition.
dance కూడా చాలా బాగా చేస్తాడండి మా అబ్బాయి.
So, dear audience, let's welcome our talented performers to the stage. Get ready. Get ready to tap your feet and immerse yourself in this electrifying performance. Thank you. Thank you.
ఇది మా అబ్బాయి డాన్స్ అండి. కాపీరైట్స్ కింద సాంగ్ అయితే తీసేసా, మ్యూజిక్ కూడా ఉండకూడదని సాంగ్ అయిన తర్వాత మా అబ్బాయిని రిసీవ్ చేసుకోవడం కోసం అని నేను బయటకు వచ్చేసాను.
అందుకోసమనే తీసేసాను.
వచ్చి చూసేసరికి మా అబ్బాయి ఇంకా వేరే స్కిట్లో అయితే ఉన్నాడు. సో స్కిట్ అయినంత వరకు అక్కడ వెయిట్ చేశాను. ఇంకా స్కిట్ అయిన తర్వాత ఇంకా బయలుదేరామండి ఇంటికి. సో ఇంటికి వచ్చేసాం. Thanks for watching.